అందరికీ నమస్కారం. ఈరోజు మా నాన్నగారు స్వర్గీయులు ఎం రషీద్ అహ్మద్ గారి 3వ వర్ధంతి సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ప్రభుత్వ ఆసుపత్రి ఎదురుగా అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు దాదాపు 3 సంవత్సరాలు అవుతుంది మా నాన్నగారు చనిపోయి. 3 సంవత్సరాల నుండి మాకు ఒక తీరని లోటుగానే ఇప్పటి వరకు మిగిలిపోయింది. చాలామంది చాలా విధాలుగా నష్టాన్ని చాలామంది చెప్పారు. అయినా కూడా ఇప్పటి వరకు మాకు అవి జీర్ణించుకోలేకపోతున్నాము. తను లేని లోటు రాజకీయ పరంగా కావచ్చు, వేరే వ్యాపారాల పరంగా కావచ్చు, ఏ విధంగా చూసుకున్నా కూడా మాకు నష్టమే జరిగింది. అయినా కూడా ఏ పొద్దు కూడా మాకు మా నాన్నగారి పేరు మీద ఎప్పుడు కూడా మేము ముందుకు పోతున్నాము. రాజకీయ పరంగా కావచ్చు, ఏ పరంగా కావచ్చు, మా నాన్నగారి పేరుని నిలబెట్టుకోవడం కోసం ముందుకు పోవాలని చెప్పి ఎప్పుడు నుండో ఆశలతో అదే చేపట్టడం చేసుకుంటూ పోతున్నాము. ఏ కార్యక్రమం అయినా కూడా అల్అమీన్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అయినా అయిండొచ్చు, రషీద్ అహ్మద్ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా అయిండొచ్చు. దాదాపు 3 సంవత్సరాలుగాను ఆ నాన్నగారి పేరు మీద చిన్న చిన్న కార్యక్రమాలు అన్ని చేసుకుంటూనే పోతున్నాము. ట్రస్ట్ సంబంధించిన కార్యక్రమాలు కావచ్చు, రంజాన్కి సంబంధించిన తోఫాలు కావచ్చు, అన్ని విధాలుగా కూడా మేము పేదలకు ముందుకు తీసుకునే పోతున్నాము. ఏ విధంగా ఏ దానిలో అయినా కూడా. ఈరోజు 3వ వర్ధంతి జరుపుకోవడం చాలా బాధాకరమైన విషయము. మా చాలామంది మిత్రులు, సోదరులు చాలామంది వచ్చి మాకు అండగా నిలబడి ఈరోజు ఈ కార్యక్రమాల్లో హాజరై వాళ్ళు కూడా విజయవంతం చేశారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అన్నదానము పెద్ద చేస్తున్నాము. ఆయన చేసిన కార్యాలు ప్రతి ఏరియాని బట్టి అందరికీ హెల్ప్ చేసినాడు అన్న. ప్రతి ఒక్కరికి సాయం చేసినాడు, మాకు అందరికీ చేసినాడు అన్న. వర్తిలోకి షష్ఠదానం కానీ ఆదాము అన్న పెట్టి మేము అంతా చేస్తాం.